tollywood ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకున్న హీరోలలో విజయ్ దేవరకొండ ఒకరు. పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి, గీతా గోవిందం, టాక్సీవాలా సినిమాలతో విజయాలను సొంతం చేసుకున్న విజయ్ దేవరకొండ ఈ మధ్య కాలంలో హీరోగా సరైన సక్సెస్ లేదు. ఫ్యామిలీ స్టార్ సినిమాతో ఈ ఏడాది ప్రేక్షకుల ముందుకు వచ్చిన విజయ్ దేవరకొండ ఆ సినిమాతో ప్రేక్షకులను తీవ్ర స్థాయిలో నిరాశకు గురి చేయడం గమనార్హం. అయితే కల్కి సినిమాలో అర్జునుడి పాత్రలో కనిపించి తన నటనతో మెప్పించాడు. అయితే కొంతమంది మాత్రం దేవరకొండ డైలాగ్స్ ని ట్రోల్ చేశారు. విజయ్ తన సోషల్ మీడియా అకౌంట్స్ కు అర్జునుడి పాత్ర లుక్స్ ని డీపీగా పెట్టుకుని విమర్శించే వాళ్ళకి షాక్ ఇచ్చాడు. ఎంతమంది ట్రోల్ చేసినా తాను అనుకున్న విధంగానే ముందుకెళ్తానని విజయ్ దేవరకొండ చెప్పకనే చెప్పారు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియా వేదికగా తెగ వైరల్ అవుతోంది. విజయ్ దేవరకొండ పలు క్రేజీ ప్రాజెక్టులతో కలిసి బిజీగా ఉన్నారు. విజయ్ పారితోషికం ఇరవై కోట్లకు అటు ఇటుగా ఉంటుంది. Vijay Deverakonda back to back విజయాలను సొంతం చేసుకుని మళ్లీ కెరియర్ పరంగా బిజీ కావాలని అభిమానులు కోరుకుంటున్నారు. విజయ్ దేవరకొండ గౌతమ్ తిన్ననూరి కాంబినేషన్ లో ఓ సినిమా తెరకెక్కబోతుంది. ఈ సినిమాకు సంబంధించి త్వరలోనే మరిన్ని క్రేజీ అప్డేట్స్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. విజయ్ దేవరకొండ తర్వాతి సినిమాలతో పాన్ ఇండియా హిట్లని అందుకోవాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. విజయ్ దేవరకొండ సరైన ప్రాజెక్టులతో పాన్ ఇండియా హిట్ సాధిస్తే ఫ్యాన్స్ సంతోషానికి అవధులు ఉండవు. సోషల్ మీడియాలో సైతం విజయ్ దేవరకొండ ఫ్యాన్ ఫాలోయింగ్ అంతకు అంతగా పెరుగుతుంది. tollywood ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకున్న హీరోలలో విజయ్ దేవరకొండ ఒకరు. పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి, గీతా గోవిందం, టాక్సీవాలా సినిమాలతో విజయాలను సొంతం చేసుకున్న విజయ్ దేవరకొండ ఈ మధ్య కాలంలో హీరోగా సరైన సక్సెస్ లేదు. ఫ్యామిలీ స్టార్ సినిమాతో ఈ ఏడాది ప్రేక్షకుల ముందుకు వచ్చిన విజయ్ దేవరకొండ ఆ సినిమాతో ప్రేక్షకులను తీవ్ర స్థాయిలో నిరాశకు గురి చేయడం గమనార్హం. అయితే కల్కి సినిమాలో అర్జునుడి పాత్రలో కనిపించి తన నటనతో మెప్పించాడు. అయితే కొంతమంది మాత్రం దేవరకొండ డైలాగ్స్ ని ట్రోల్ చేశారు. విజయ్ తన సోషల్ మీడియా అకౌంట్స్ కు అర్జునుడి పాత్ర లుక్స్ ని డీపీగా పెట్టుకుని విమర్శించే వాళ్ళకి షాక్ ఇచ్చాడు. ఎంతమంది ట్రోల్ చేసినా తాను అనుకున్న విధంగానే ముందుకెళ్తానని విజయ్ దేవరకొండ చెప్పకనే చెప్పారు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియా వేదికగా తెగ వైరల్ అవుతోంది. విజయ్ దేవరకొండ పలు క్రేజీ ప్రాజెక్టులతో కలిసి బిజీగా ఉన్నారు. విజయ్ పారితోషికం ఇరవై కోట్లకు అటు ఇటుగా ఉంటుంది. Vijay Deverakonda back to back విజయాలను సొంతం చేసుకుని మళ్లీ కెరియర్ పరంగా బిజీ కావాలని అభిమానులు కోరుకుంటున్నారు. విజయ్ దేవరకొండ గౌతమ్ తిన్ననూరి కాంబినేషన్ లో ఓ సినిమా తెరకెక్కబోతుంది. ఈ సినిమాకు సంబంధించి త్వరలోనే మరిన్ని క్రేజీ అప్డేట్స్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. విజయ్ దేవరకొండ తర్వాతి సినిమాలతో పాన్ ఇండియా హిట్లని అందుకోవాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. విజయ్ దేవరకొండ సరైన ప్రాజెక్టులతో పాన్ ఇండియా హిట్ సాధిస్తే ఫ్యాన్స్ సంతోషానికి అవధులు ఉండవు. సోషల్ మీడియాలో సైతం విజయ్ దేవరకొండ ఫ్యాన్ ఫాలోయింగ్ అంతకు అంతగా పెరుగుతుంది. tollywood ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకున్న హీరోలలో విజయ్ దేవరకొండ ఒకరు. పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి, గీతా గోవిందం, టాక్సీవాలా సినిమాలతో విజయాలను సొంతం చేసుకున్న విజయ్ దేవరకొండ ఈ మధ్య కాలంలో హీరోగా సరైన సక్సెస్ లేదు. ఫ్యామిలీ స్టార్ సినిమాతో ఈ ఏడాది ప్రేక్షకుల ముందుకు వచ్చిన విజయ్ దేవరకొండ ఆ సినిమాతో ప్రేక్షకులను తీవ్ర స్థాయిలో నిరాశకు గురి చేయడం గమనార్హం. అయితే కల్కి సినిమాలో అర్జునుడి పాత్రలో కనిపించి తన నటనతో మెప్పించాడు. అయితే కొంతమంది మాత్రం దేవరకొండ డైలాగ్స్ ని ట్రోల్ చేశారు. విజయ్ తన సోషల్ మీడియా అకౌంట్స్ కు అర్జునుడి పాత్ర లుక్స్ ని డీపీగా పెట్టుకుని విమర్శించే వాళ్ళకి షాక్ ఇచ్చాడు. ఎంతమంది ట్రోల్ చేసినా తాను అనుకున్న విధంగానే ముందుకెళ్తానని విజయ్ దేవరకొండ చెప్పకనే చెప్పారు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియా వేదికగా తెగ వైరల్ అవుతోంది. విజయ్ దేవరకొండ పలు క్రేజీ ప్రాజెక్టులతో కలిసి బిజీగా ఉన్నారు. విజయ్ పారితోషికం ఇరవై కోట్లకు అటు ఇటుగా ఉంటుంది. Vijay Deverakonda back to back విజయాలను సొంతం చేసుకుని మళ్లీ కెరియర్ పరంగా బిజీ కావాలని అభిమానులు కోరుకుంటున్నారు. విజయ్ దేవరకొండ గౌతమ్ తిన్ననూరి కాంబినేషన్ లో ఓ సినిమా తెరకెక్కబోతుంది. ఈ సినిమాకు సంబంధించి త్వరలోనే మరిన్ని క్రేజీ అప్డేట్స్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. విజయ్ దేవరకొండ తర్వాతి సినిమాలతో పాన్ ఇండియా హిట్లని అందుకోవాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. విజయ్ దేవరకొండ సరైన ప్రాజెక్టులతో పాన్ ఇండియా హిట్ సాధిస్తే ఫ్యాన్స్ సంతోషానికి అవధులు ఉండవు. సోషల్ మీడియాలో సైతం విజయ్ దేవరకొండ ఫ్యాన్ ఫాలోయింగ్ అంతకు అంతగా పెరుగుతుంది.